Hello friends, Gundeninda Gudigantalu serial జనవరి nine ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు శృతి మౌనిక గురించి ఆలోచిస్తూ బాధపడుతుంటాడు కదా, ఈరోజు అయితే గుళ్ళో కలుస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. శృతి వాళ్ళకు దూరం చే శృతిని మనకు దూరం చేశారని చెప్పి సత్యం ప్రభావతిపై పగ తీర్చుకోవాలని శోభన సురేంద్ర అనుకుంటారనమాట. సత్యానికి అతడి ముగ్గురు కొడుకులను దూరం చేయాలని నిర్ణయించుకుంటారు. నేను పడుతున్న బాధను సత్యం కూడా అనుభవించేలా చేయాలని చెప్పి ప్లాన్ చేస్తారన్నమాట శృతి వాళ్ళ పేరెంట్స్. ఎందుకంటే సత్యం గారు రవిని తీసుకురావాలంటే వాళ్ళ పేరెంట్స్ అప్పచెప్పాలని చెప్పారు కదా, అందుకని ఈవిడైతే ప్లాన్ వేసిందనమాట శృతి వాళ్ళ అమ్మగారు శోభన. ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసే బాధ్యతను శోభన తీసుకుంటుందనమాట. ఇంకోవైపు సంజు మౌనికలను తీసుకొని గుడికి వస్తుంది రేవతి, అంటే మౌనిక వాళ్ళ అత్తగారు అనమాట. ఇంకా తను గుడిలోకి రానని పట్టుబడతాడు సంజు. ఇంకా వాళ్ళ అమ్మ బలవంతం చేయడంతో వస్తాడనమాట. పెళ్ళి అయితే కొడుకు కోడలను తీసుకొని గుడికి వస్తాను అనుకున్నాను, రావా రావాలయ్యా అంటే వస్తాడనమాట. ఇంకా అదే గుడికి మౌనిక పేరు మీద అర్చన చేయించడానికి బాలు మీనా కూడా వస్తారు. మౌనిక కోసం కొన్ని గాజులు తీసుకొస్తుంది మీనా. ఈ గాజులు చెల్లి చేతికి స్వయంగా నేనే తొడిగే రోజు ఎప్పుడు వస్తుందో ఏంటో అని చెప్పి బాలు బాధపడతాడనమాట. ఆ రోజు తొందరలోనే వస్తుందిలేండి అని చెప్పి బాలుకు సర్ది చెప్తుంది మీనా. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న మౌనిక బాలు మీనాలు చూడగానే ఆనందపడుతుంది అనమాట. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. చెల్లిని చూసి బాలు కూడా చాలా సంతోషపడతాడు. ఇంకా మౌనిక కన్నీళ్ళు పెట్టుకోవడం చూసి మౌనిక వెళ్ళి కాళ్ళ మీద పడి అన్నయ్య నన్ను క్షమించని అడుగుతుందనమాట. కన్నీళ్ళు పెట్టుకోవడం చూసి బాలు కంగారు పడతాడనమాట. ఏం మా సంజు టార్చర్ చేస్తున్నాడా అని అడుగుతాడు. నీ మాట విననందుకు దేవుడు నాకు సరైన శిక్ష వేశాడు అన్నయ్య అని చెప్పి మనసులో మౌనిక అనుకుంటుంది. ఇంకా సంజు తనను టార్చర్ పెడుతున్న సంగతి బాలు దగ్గర దాచిపెడుతుంది అనమాట మౌనిక. బాలు మీనా ఎన్ని ప్రశ్నలు వేసినా మౌనిక మాత్రం నోరు విప్పదు. ఇంకా సంజు నన్ను బాగానే చూసుకుంటున్నాడని చెప్పి అబద్ధం ఆడుతుంది అనమాట. నీ మీద కోపంతో సంజు నా జీవితాన్ని బలి చేశాడని చెప్తే నువ్వు ఊరుకోవు కదా అన్నయ్య, అందుకే నీకు నిజం చెప్పడం లేదని చెప్పి మౌనిక లోపల బాధపడుతుంది అనమాట. ఇంకా సంజుకు నీపైనే కోపం ఉంది, నన్ను మాత్రం ప్రేమగా చూసుకుంటున్నాడు అని చెప్పి బాలుతో అంటుంది మౌనిక. ఇంకా వాళ్ళ అమ్మతో పాటు ప్రదక్షిణలు చేస్తున్న మౌనిక కనిపించకపోవడంతో సంజు గాబరా పడిపోతాడు. అదేది అని అడుగుతాడు. అది ఎవరు అంటే మౌనిక తప్పించుకొని పారిపోయిందని అనుమానంగా అడుగుతాడు. ఎందుకు పారిపోతుందిరా, నువ్వేమైనా టార్చర్ పెట్టావా అని కొడుకుని నిలదీస్తుంది అనమాట రేవతి. అవన్నీ ఇప్పుడు ఎందుకని సమాధానం దాటేస్తాడు సంజు. ఇంకా మౌనికను వెతకడానికి వెళ్తాడు. నేను ఇక్కడే ముడుపు కట్టడానికి పంపించానని చెప్తుంది అనమాట. వెళ్ళి ఇంకా మౌనిక కోసం కొన్న గాజులను అతను బాలుని తన చేతికి స్వయంగా తొడుగుతాడనమాట చెల్లెలకి. ఇంకా అన్నయ్య ఇచ్చిన గాజులు చూసి మౌనిక చాలా సంతోషపడుతుంది. గాజులు బాగున్నాయని కూడా చెప్తుంది అనమాట. ఇంకా సంజు తనను వెతుక్కుంటూ రావడం చూసి మౌనిక భయపడుతుంది. సరే అన్నయ్య ఆయన వస్తే చూస్తే గొడవ అవుతుంది, నేను వెళ్ళిపోతాను అంటుందన్నమాట. ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయమ్మా అని చెప్పి చెల్లితో చెప్తాడు బాలు. మీ అన్నయ్య మీద కోపంతో సంజు నిన్ను కష్టపడితే మేము ఊరుకునేది లేదు, నీకు మేము ఉన్నామని చెప్పి మీనా చెప్తుంది అనమాట.
నాకు ఏ కష్టాలు రావు, నేను బాగానే ఉంటానని, నా గురించి మీరు మర్చిపోండి అని చెప్తుందనమాట. అదేంటమ్మా అంత మాట అనేసావని బాలు అడుగుతాడు. ఇంకా మౌనిక మాట్లాడి వాళ్ళ అన్నయ్యలతో మాట్లాడి వచ్చేస్తుంది. ఇంకా మౌనిక కనిపించగానే ఆమెపై ఫైర్ అవుతాడు. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు, చాటుకు వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి వచ్చావు అంటే కోపపడతాడు అనమాట. అప్పుడు రేవతి అసలు మౌనిక ఫోనే తీసుకురాలేదు కదరా అని చెప్తుందనమాట. ఇంకా మౌనిక సంతోషంగా ఉండడం చూసి బాలు మనసు కుదుట కుదుట పడుతుంది. ఇంకా సంజుతో మౌనిక పెళ్లి ఫిక్స్ చేసే ముందు మీ ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. సంజుతో మౌనిక పెళ్లి ఫిక్స్ చేసే ముందు మీ ఇంట్లో వాళ్ళు మన అభిప్రాయం అడిగితే సంజు ఎలాంటి వాడో చెప్పేవాళ్ళం కదా అని రవితో అంటుంది శృతి. సంజుని గుడ్డిగా నమ్మి మౌనిక జీవితాన్ని నాశనం చేశారని నిజం చెప్పినా కూడా పెళ్లి ఆపలేదని చెప్పి శృతి కోపపడుతుంది అనమాట. మౌనికను సంజు పెళ్లి చేసుకోవడానికి మనం ఒక రకంగా కారణమయ్యామని చెప్పి రవి అంటాడు. మీ ఇంట్లో జరిగే ప్రతి నష్టానికి కష్టానికి అంటే రవి ఏమంటాడంటే మనం ముందుగానే ఆ ఇంటికి వెళ్ళి ఉంటే అక్కడ వచ్చిన సంబంధం మనకు తెలిసేది, మనం ఆపేవాళ్ళం అని చెప్తాడనమాట. అప్పుడు శృతి అంటుంది, మీ ఇంట్లో జరిగే ప్రతి నష్టానికి కష్టానికి మన పెళ్లి కారణం అంటే ఊరుకునేది లేదని చెప్పి రవితో శృతి గొడవ పడుతుంది. అసలు నిన్ను నన్ను పెళ్లి చేసుకోవడం నీకేమాత్రం ఇష్టం లేనట్టుగా ఉందని చెప్పి శృతి కోపంగా అంటుంది. ఎప్పుడు ఇంట్లో వాళ్ళ గోలే నిద్రలో కూడా వాళ్ళ పేర్లు కలవరిస్తూ ఉంటే నాతో ఉంటున్నామనే ఫీలింగే రావడం లేదని చెప్పి శృతి కోపపడుతుంది అనమాట. అసలు నిన్ను కాదు మీ అమ్మా నాన్నని అంటూ కోపంగా అనబోతుంది అనమాట. అప్పుడే అక్కడికి ప్రభావతి వస్తే శృతి సైలెంట్ అయిపోతుంది. ఏంటమ్మా ఆపేసావు అంతే, అప్పుడప్పుడు మా ఆయన నేను కూడా ఇలాగే మాట్లాడుకుంటూ చిరుబుర్లు ఆడుకుంటూ అప్పుడప్పుడు గొడవలు పడాలి, మాటలు అనుకోవాలి, అప్పుడే కాపురం బాగుంటుందని చెప్పి ప్రభావతి శృతి గొడవను పట్టించుకున్నట్లుగా కవర్ చేస్తుంది అనమాట. సంజు మంచివాడు కాదని శృతి చెప్పబోతుంటే కానీ ప్రభావతి కోడల మాటలు విందు, సంజు మంచివాడనే అంటుంది. నీతో పెళ్లి క్యాన్సిల్ అయిన విషయం కూడా మౌనికకు పెళ్లికి ముందే చెప్పాడమ్మా, అతన్ని సందేహించాల్సిన పని సందేహించాల్సిన పని ఏమీ లేదు, సంజు మంచివాడంటే నా తమకు నమ్మబుద్ధి కావడం లేదని చెప్పి శృతి డౌట్గా అంటుంది. మౌనిక కాపురం గురించి ఆలోచించడం మానేయండి అని చెప్తుందనమాట. ఇంకా శృతి రవిని తమ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేలా ఒప్పించడానికి ప్రభావతి సిద్ధం అవుతుండగానే అక్కడికి శోభన ఎంట్రీ ఇస్తుంది అనమాట. అంటే శృతి వాళ్ళ అమ్మగారు వస్తారనమాట. తన ప్లాన్ను చెడగొట్టడానికే శోభన వచ్చిందని చెప్పి ప్రభావతి అనుకుంటుంది. కానీ పెళ్ళైన తర్వాత కూతురు పుట్టింట్లో ఉండడం కంటే అత్తింటికి వెళ్ళడమే కరెక్ట్ అమ్మా అని చెప్పి శృతితో అంటుంది శోభన. మాకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు వీళ్ళతోనే ఉండాలంటుంది అనమాట శృతి వాళ్ళ అమ్మగారు. ఇంకా మాటలు విని ప్రభావతి షాక్ అవుతుంది. ఇదేంటి ఈవిడ ఇలా ప్లేట్ ఫిరాయించింది ఏంటని డైలమాలో పడుతుంది అనమాట. ఏదైతేనే నా నా దారిలోకి వచ్చిందని చెప్పి అనుకుంటుంది. ప్రభావతి అందరి దగ్గర అడ్డంగా బుక్ అవుతుంది అనమాట. ఇంకా సురేంద్ర గారు ఇంకొక చిక్కు వచ్చి పడిందంటే ఏంటి అంటే వాళ్ళ నాన్నగారు అంటే శృతి వాళ్ళ నాన్నగారు పంపించకుండా ఇంట్లోకి రానివ్వడం లేదని చెప్పి సత్యం గారు అన్నాడని చెప్పి సురేంద్ర శోభన కలిసి మీ ఇద్దరు మా ఇంటికి తీసుకురావాలని కండిషన్ పెట్టారండి అండి, మీ అమ్మాయిని మీరిద్దరు తీసుకొస్తేనే ఇంట్లోకి రానిస్తారని మా వారు చెప్పారని చెప్తుంది అనమాట ప్రభావతి. అదంతా నేను చూసుకుంటాను, మా ఆయన నేను ఒప్పిస్తానని చెప్పి శోభన అంటుంది. రేపే రవిని శృతిని మీ ఇంటికి తీసుకొస్తానని శోభన మాటిస్తుందనమాట.
ఇంకా రవి ఇంటికి వెళ్ళడానికి శృతి భయపడుతుంది అనమాట. నేను కోడలుగా కాదు కూతురులా ఏ లోటు రాకుండా చూసుకుంటానమ్మా అని చెప్పి ప్రభావతి మాట ఇవ్వడంతో ఇంకా అత్తగారింటికి రావడానికి శృతి కూడా ఒప్పుకుంటుంది. ఇంకా ప్రభావతి కోరిక మేరకు రవి శృతి ఇంటికి వస్తారనమాట. ఇంక ఈ సీరియల్ అయిపోయింది, కమింగ్ అప్లో అనమాట. వాళ్ళని చూడగానే బాలు రచ్చ చేస్తాడనమాట. ఇంక రవిని కొట్టడానికి వెళ్తాడు, శృతి అడ్డుపడుతుంది. ఇంకా తల్లివారిని ఇంటికి రప్పించేలా చేసిందని చెప్పి బాలు అర్థం చేసుకుంటాడు. ఇంకా రవిని శృతిని బయటికి వెళ్ళమని అంటాడనమాట. మరి చూద్దాం బయటికి వెళ్తారా ఇంట్లోనే ఉంటారా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.